పదుల సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి ప్రశాంతమైన పదవి విరమణ జీవితం గడపాలనుకున్న వేలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులకు కన్నీటి కష్టాలు తప్పడం లేదు. తమకు హక్కుగా రావాల్సిన పెన్షన్ మరియు ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాల కోసం అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం చుట్టూ నెలల తరబడి తిరగాల్సిన దుస్థితి నెలకొంది. అయితే ఈ సమస్యలకు ఏజీ కార్యాలయాన్ని తప్పుపట్టడం సరికాదు. అసలు సమస్య వారి సర్వీసు పుస్తకాల నిర్వహణలో ఆ బాధ్యతలు చూసే అధికారుల నిర్లక్ష్యంలోనే దాగి ఉంది. ఇక పెన్షనర్లు ఎదుర్కొంటున్న ప్రధాన ఇబ్బందులు ఏంటంటే, పదవి విరమణ చేసిన ఉద్యోగుల పెన్షన్ ప్రతిపాదనలు ఏజీ కార్యాలయానికి చేరిన తర్వాత అసలు పరీక్ష మొదలవుతుంది. వివిధ కారణాలు చూపుతూ ఏజీ అధికారులు ఒకటి లేదా రెండు ఇంక్రిమెంట్లలో కోత విధించి పెన్షన్ను మంజూరు చేస్తున్నారు. కొందరికి కేవలం పెన్షన్ వెరిఫికేషన్ రిపోర్ట్ మాత్రమే పంపిస్తూ గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి కీలకమైన ఆర్థిక ప్రయోజనాలను నిలిపివేస్తున్నారు. ముఖ్యంగా జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో రిటైర్డ్ అయిన వేలాది మంది ఉద్యోగులు తాజా పీఆర్సీ ప్రకారం రివైజ్డ్ పెన్షన్ కోసం ప్రతిపాదనలు పంపగా అవి తిరస్కరణకు గురవుతున్నాయి. ఒకసారి ఏజీ కార్యాలయానికి వెళ్లిన దస్త్రం వెరిఫికేషన్ పూర్తి చేసుకుని అథరైజేషన్ లెటర్తో తిరిగి రావడానికి కనీసం ఐదు నుంచి ఆరు నెలలు పడుతుంది. అందులో తప్పులుంటే వాటిని సరిచేసి మళ్లీ పంపితే ప్రయోజనాలు చేతికి అందేది ఎప్పుడో తెలియని అనిశ్చితి నెలకొంది. ఇక అసలు సమస్య ఎక్కడుంది అంటే, పదవి విరమణ రోజే పెన్షనర్ చేతికి పెన్షన్ పత్రాలు ఇవ్వాలి అన్న ప్రభుత్వ ఉత్తర్వులకు అధికారులే గండి కొడుతున్నారు. ఏజీ కార్యాలయం నిబంధనల ప్రకారమే వ్యవహరిస్తుంది. సర్వీసు పుస్తకంలో ఉన్న వివరాలు సరిగ్గా స్పష్టంగా లేనప్పుడు వారు వాటిని ఆమోదించలేరు. సమస్యకు ప్రధాన కారణాలు ఏంటంటే, సర్వీసు పుస్తకాల నిర్వహణపై చాలామంది అధికారులకు సరైన అవగాహన లేదు. ఎంట్రీలను అసంపూర్ణంగా, తప్పులు తడకగా నమోదు చేస్తున్నారు. అలాగే తమ కింద స్థాయి సిబ్బంది నమోదు చేసిన వివరాలను సరిచూడకుండా ఉన్నతాధికారులు గుడ్డిగా సంతకాలు పెడుతున్నారు. ఇలాంటి నిర్లక్ష్య అధికారులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోవడంతో వారి పనితీరులో మార్పు రావడం లేదు. ఇక సర్వీసు పుస్తకాల్లో దొర్లుతున్న ప్రధాన తప్పులు ఏంటంటే, ప్రతి ఐదేళ్లకోసారి వచ్చే పీఆర్సీ ఫిక్సేషన్ వివరాలు, కంపారిజన్ స్టేట్మెంట్లు అసమగ్రంగా నమోదు చేయడం, అలాగే వార్షిక ఇంక్రిమెంట్లు, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ స్కేల్ ఇంక్రిమెంట్లు మంజూరులో స్పష్టత లేకపోవడం, అలాగే ఒకే ఏడాదిలో ఒకటి కంటే ఎక్కువ ఇంక్రిమెంట్లు వచ్చినప్పుడు దానికి గల కారణాన్ని రిమార్క్స్ కాలంలో స్పష్టంగా రాయకపోవడం, అలాగే వైద్య కారణాలపై తీసుకున్న జీత నష్టపు సెలవు పెన్షన్కు అర్హత గల సర్వీసుగా పరిగణించబడుతుంది. అయితే మెడికల్ సర్టిఫికెట్ వివరాలను స్పష్టంగా నమోదు చేయకపోవడంతో ఏజీ కార్యాలయం ఆ కాలాన్ని సర్వీసుగా గుర్తించడం లేదు. అలాగే ఉద్యోగంలో చేరిన తేదీ నుండి రిటైర్డ్ అయ్యే తేదీ వరకు సర్వీసులో ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా వార్షిక ధృవీకరణ చేయాలి. మధ్యలో ఖాళీలుంటే పెన్షన్లో కోత పడుతుంది. అలాగే సర్వీసు పుస్తకంలో ఉన్న జీవిత భాగస్వామి పేరు, పెన్షన్ పత్రాల్లో ఉన్న పేరుకు మధ్య తేడాలు ఉండడం, ఇక దీనిపై ఉద్యోగులు తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్తలు ఏంటంటే, ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఉద్యోగులు కూడా అప్రమత్తంగా ఉండాలి. జీవో వన్ ఫైవ్ టూ ప్రకారం ప్రతి ఉద్యోగి తమ సర్వీసు పుస్తకాన్ని పరిశీలించుకునే హక్కు ఉంది. ఎస్బీ నిర్వహణ అధికారులు ప్రతి సంవత్సరం ఏప్రిల్, సెప్టెంబర్ మధ్య ఉద్యోగులకు ఎస్బీ చూపించి వారి సంతకం తీసుకోవాలి. అలాగే ప్రభుత్వం కల్పించిన ఈ హక్కును వినియోగించుకొని సంతకం చేసే ముందు ఉద్యోగులు తమ సర్వీస్ పుస్తకాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఇక వివరాల్లో తప్పులున్నా అధికారులు ఎస్బీ చూపించడానికి నిరాకరించిన వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలి. ముఖ్యంగా ఇరవై ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసిన వారు, పదవి విరమణకు దగ్గరగా ఉన్నవారు తమ పెన్షన్ పత్రాలను ఏజీకి పంపే ముందు సర్వీసు విషయాలపై అవగాహన ఉన్న నిపుణులతో ఒకసారి సరిచూసుకోవడం మంచిది. ఇక ప్రభుత్వం నిర్లక్ష్య అధికారులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు ఉద్యోగులు కూడా తమ హక్కుల పట్ల చైతన్యవంతులైతేనే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. సర్వీసులో ఉన్నప్పుడు చూపించే కొద్దిపాటి శ్రద్ధ పదవి విరమణ తర్వాత ఎన్నో ఇబ్బందుల నుంచి గట్టెక్కిస్తుంది. ఉద్యోగులు అప్రమత్తంగా ఉండటం, తమ హక్కులను వినియోగించుకోవడం ద్వారానే పరిష్కారం సాధ్యమవుతుంది.